మీ పేరు చెప్పరా?
నా పేరు తూముకుంట శ్రీనివాసరెడ్డి.
తూముకుంట శ్రీనివాసరెడ్డి. ఏ ఊరు మీది?
శ్రీనివాసరెడ్డి. మాది యాక్చువల్గా మాది ఒకప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల దగ్గర ఇల్లంతకుంట.
ఓకే.
అయితే మేము హైదరాబాద్లో స్థిరపడి దాదాపు ఒక 25 సంవత్సరాల పైన అవుతుంది.
హైదరాబాద్లో ఎక్కడుంటారు మీరు?
హైదరాబాద్లో మేము నాగారం, ఈసీఐఎల్ దగ్గర నాగారం విలేజ్లో ఉంటాము.
ఓకే.
అక్కడ నాకు మధ్యన ఏంటంటే కాలుకు బాగా దురద పెట్టి, అది దురద పెట్టింది. దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏంటంటే సోరియాసిస్ అని చెప్పిండ్రు. నేను ఏంటంటే చాలా ఇంకా మన స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి పోయినా, ఇంగ్లీష్ మందులు వాడినా.
అది ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది కాలుకు?
ఇంగ్లీష్ దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అయింది వాడి.
మీరు 5-6 ఏళ్ల క్రితము మీకు సోరియాసిస్ వచ్చింది. వేరే అలోపతి హాస్పిటల్కి పోయారు, వాడిర్రా మందులు?
ఆ మందులు వాడాను.
తగ్గిందా?
అది ఆ మందులు వాడితే ఏంటంటే ఇంగ్లీష్ మందులు వాడినప్పుడు అది అప్పుడు ఒక 10 రోజులు 15 రోజులు తగ్గినట్టు అనిపించడం, మళ్ళీ ఎక్కువ కావడం, ఇక అది అసలు తగ్గుతలేదు.
తగ్గలేదు.
ఇట్లా తగ్గట్లేదు కదా అని కొంచెం మనకు ఇక ఫోన్లో నేను యూట్యూబ్లో చూస్తుంటే ఈ మన వీరాంజనేయ స్వామి ఆయుర్వేద హాస్పిటలు సికింద్రాబాద్లోని పద్మరావు నగర్లో ఉంది అని నేను ఒకసారి సెర్చ్ చేసి చూసిన. చూసి రూట్ మ్యాప్ పెట్టుకుని అక్కడి వరకు వెళ్ళిన. వెళ్ళి ఫార్మసీకి వెళ్ళినాం.
వీరాంజనేయ ఆయుర్వేద ఫార్మసీకి మీరు సోరియాసిస్ గురించి వెళ్ళారు. ఓకే.
వెళితే డాక్టర్ చూసిండు. చూసి అది ఒక దాదాపు మీరు ఒక 1 year అట్లా మందులు వాడాలని చెప్పిండు. మందులు వాడాలంటే సరే అని నేను మెడిసిన్స్ తీసుకుంటానన్న. ఆ మెడిసిన్స్ తీసుకున్నా.
తీసుకున్నారా మందులు మరి? ఓకే.
సారు అవి మన పింక్ కలర్ ట్యాబ్లెట్స్ మరియు ఒక పౌడరు, తర్వాత మన లిక్విడ్ టానిక్ అవి ఇచ్చిండు.
ఒకటి.
అవి ఇస్తే దాదాపు నేను రాసుకునే లోషన్ ఇచ్చిండ్రు.
రాసుకున్నది కూడా ఏమన్నా ఉందా? ఒకటి పింక్ కలర్ టాబ్లెట్ ఒకటి, మా తర్వాత లిక్విడ్ ఒకటి, పౌడర్ ఒకటి, రాసుకునే జెల్ ఒకటి, 4 రకాలు ఇచ్చారు.
ఆ పింక్ కలర్ ట్యాబ్లెట్, లిక్విడ్ ఒకటి, పౌడర్ ఒకటి, రాసుకునే జెల్ ఒకటి, 4 రకాలు ఇచ్చారు.
వాడారా మరి?
వాడాను.
ఎన్ని రోజులు?
దాదాపు నేను 6 నెలలు వాడాను.
6 నెలలు. మరి తగ్గిందా?
6 నెలలు వాడిన తర్వాత అసలు మామూలుగా ఏంటంటే నేను 2 నెలలు 3 నెలల్లోనే నాకు రిజల్ట్ వచ్చింది.
ఓకే.
ఇక అది దాదాపు నాకు 6 నెలల తర్వాత అసలు దాని మరక ఏం లేదు, మొత్తం టోటల్ కంప్లీట్గా తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది.
పూర్తిగా 100% మళ్ళీ రాలేదా ఇప్పుడు?
రాలేదు. నేను కూడా అప్పుడు ఏంటంటే 6 నెలలు అయితే దాదాపు 6 నెలలు కాదు, దాదాపు ఒక సంవత్సరం అయితే పథ్యం చేసిన నేను. నాకు యాక్చువల్గా మందు తాగడం అంటే ఎప్పుడో రేర్గా తాగేవాడిని. అది ఇక చికెన్ మటన్ కూడా తినేవాడిని, కానీ తగ్గించేసిన అన్ని రోజులు 1 year తగ్గించిన. ఇక తర్వాత
పథ్యం అంటే ఏం తినద్దు?
పథ్యము అంటే మామూలుగా రెగ్యులర్గా మాంసాహారాలు తినొద్దని చెప్పాడు డాక్టరు.
మాంసాహారాలు తినొచ్చా? ఓకే. ఎన్ని రోజులు మానేశారు అట్లా?
అట్లా నేను ఒక 1 ఇయర్ మానేసిన.
1 ఇయర్ మానేశారు. కానీ మందులు వాడింది మాత్రం 6 నెలలే.
6 నెలలే వాడిన మందులు మాత్రం.
6 నెలలు వాడినాక తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
100% తగ్గిపోయింది.
100% అస్సలు దాదాపు ఇప్పటి వరకు నేను
ఎన్ని రోజులైంది తగ్గి కూడా? ఎన్ని రోజులైంది?
తగ్గి కూడా ఇప్పుడు దాదాపు ఒక 6 సంవత్సరాలు దాటింది.
ఆహా, అంటే మీకు తగ్గినాక 6 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ రిపీట్ కాలేదు.
రిపీట్ అస్సలు కాలేదు. ఇక అసలు ప్రాబ్లమే లేదు అస్సలు.
నమ్మొచ్చా? నమ్మొచ్చా?
నమ్మొచ్చు, 100% నమ్మొచ్చు.
ఓకే. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
ఓకే. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఒక 6 నెలలు అయితే వాడారు, తర్వాత ఇంకో 6 నెలలు పథ్యం అట్నే చేసారు.
చేసిన.
ఇప్పుడు అన్ని తింటున్నారా మరి?
ఇప్పుడు అన్నీ తింటున్నాం, వస్తలేదు.
అన్ని తిన్నా వస్తలేదు. నిజం చెప్పండి.
అన్నీ 100% అన్నీ తింటున్నాం.
చికెన్ కూడా
చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం, ఫిష్ తింటున్నాం.
ఎప్పుడన్నా వంకాయలు అట్లాంటివి తిన్నారా?
తింటాం, వంకాయ కూడా రాలేదు.
అయినా రాలేదు. అంటే పథ్యము అవసరం లేదు, మీరు ఏది తిన్నా కూడా వస్తలేదు. 6 నెలలే వాడారు, తగ్గి కూడా 6 ఏళ్ళు అయింది.
6 నెలలు వాడాను. 6 ఏళ్ళు అయింది.
ఇంకేమైనా చెప్పగలుగుతారా సోరియాసిస్కు?
సోరియాసిస్ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఇప్పుడు ఏంటంటే సార్ వాళ్ళది ఫార్మసీ హాస్పిటలు, వీరాంజనేయ ఫార్మసీ, ఇది మనకు నారపల్లి దగ్గర ఉంది. ఇది ఎవరైనా మన చూయించుకోవాలనుకున్న వారు చూయించుకోండి, మంచిగా 100% తగ్గుతుంది. ఇది మీరు ఒక్కసారి ఒక 2 నెలలు 3 నెలలు మీరు వాడినరంటే మందు మీకు అప్పుడే అర్థమైపోతుంది, అది తగ్గదా తగ్గుతుందా అనేది 100% తగ్గుతుంది.
100% తగ్గాలంటే ఆహార నియమాలు పాటించాలి కదా, పథ్యం అయితే చేయాలా?
ఆహారాన్ని అయితే ఒకటి మందులు వాడేటప్పుడు మాత్రం వాడినన్ని రోజులు పథ్యం చేయకపోతే మాత్రం మందులు పనిచేయవు. పథ్యం అయితే పథ్యం చేస్తేనే మందులు కరెక్ట్ పనిచేస్తాయి.
మీరు ఇప్పుడు మీకైతే కంప్లీట్ 100% తగ్గింది.
100% తగ్గింది.
ఎవరన్నా అడిగితే మీ ఫోన్ నంబర్ ఇస్తే ధైర్యంగా చెప్పగలుగుతారా?
చెప్తాను, 100% చెప్తాను. భయం ఏమున్నది ఇప్పుడు? నిజాలు చెప్పడానికి భయం ఎందుకు?
అదే అదే. అంటే సోరియాసిస్కు మందు లేదు, అది తగ్గదు, కొందరికి తగ్గుతలేదు, కొందరికి తగ్గుతుంది. అంటే కొందరు
అది అపోహ మాత్రమే.
ఆహార నియమాలు సరిగ్గా పాటించక కూడా
అది కొన్ని పాటించకపోక కొన్ని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మందు తాగుకుంటే ట్యాబ్లెట్లు వేసుకోవడం అలాంటివి చేస్తే వాళ్ళకు అది పనిచేయవు మందులు.
మాంసం తినడం పనిచేయదు.
పనిచేయవు.
శరీరాన్ని బట్టి కూడా కొంచెం అటు.
శరీరాన్ని బట్టి కూడా కొంచెం అటు ఇటు ఉండొచ్చు.
కానీ కోర్సు మీకు దాదాపు 1-2 ఇయర్స్ చెప్తారు కదా, మరి మీరు 6 నెలలు వాడినా కానీ మరి పూర్తిగా తగ్గిపోయిందా?
పూర్తిగా తగ్గిపోయింది.
మళ్ళీ ఎందుకు మరి కోర్సు కంప్లీట్ చేయలేదు?
ఇక అంటే తగ్గింది, ఇక రాదనే నమ్మకం నాకు కూడా కుదిరింది. నమ్మకం కుదిరింది, అందుకే మానేశాను.
ఇచ్చేటి మొత్తం కంప్లీట్ ఆయుర్వేదిక్ మందులే కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.
ఆయుర్వేద మందులు సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
మరి ఇంత మంచి రిజల్ట్ ఉంది అని మీరు చెప్తున్నారు, మరి ఎవరికైనా చెప్పారా?
దాదాపు చెప్పాను నేను మా రిలేషన్లో కూడా ఇట్లా ఆయుర్వేద బాగా పనిచేస్తుంది.
ఆయుర్వేదమే ఆయుర్వేదం మీద నమ్మకం పెరుగుతుంది ఇలాంటివి జరగడం వల్ల, అంతేనా?
ఆయుర్వేదంలో మనకు
మీకు మెడిసిన్ 4 రకాల ఇచ్చారన్నారు కదా, ఏంటేంటి ఉన్నాయి, ఎట్లా వాడేది కొంచెం క్లియర్గా చెప్పరా?
ఓకే. డాక్టరు పౌడర్ ఒకటి ఇచ్చిండు. తర్వాత ఒకటి లోషన్, మామూలుగా మనకు అది దురద పెట్టి దాని దగ్గర మనకు పుండులాగా అయింది కదా, దాని మీద లోషన్ రాసుకోవడానికి ఒక లోషన్ ఇచ్చిండు, జెల్ ఇచ్చిండు.
ఒక రాసుకునే జెల్ ఇచ్చారు. ఇంకా
తర్వాత ఒకటి కషాయం ఇచ్చిండు.
టానిక్ లాంటిదా?
తర్వాత టానిక్ లాంటిది ఒక కషాయం ఇచ్చిండు.
ఓకే.
తర్వాత మన ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చిండు.
ఎట్లా వాడుడు అవన్నీ?
ఎట్లా అది మనకు పౌడర్ను రాత్రి నానబెడుతుంటిమి. రాత్రి ఒక గ్లాసున్నర వాటరు పోసి గిన్నెలో పోసి నానబెట్టి పెడుతుంటిమి.
ఓకే.
ఉదయాన్నే లేవగానే దాన్ని బాగా మరిగించిన తర్వాత మనకు ఒక ఏంటంటే ఒక చిన్న గ్లాస్ అంత, చిన్న గ్లాస్ కంటే కొంచెం మీడియం గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ సైజ్ వచ్చేంత వరకు మరిగించి ఆ వాటర్ను మన కాటన్ బట్టలతోటి, పలసటి కాటన్ బట్ట ఉంటుంది కదా, దాంతో వడగట్టుకొని అది తాగుతుంటే, అది తాగిన తర్వాత ఈ ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని.
ఆహా! తాగినాక 2 టాబ్లెట్లు కూడా వేసుకున్నారు.
తాగిన తర్వాత 2 ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని.
ఓకే. నైట్ పౌడర్ను మరిగించి నానబెట్టి ఉదయాన్నే దాన్ని మరిగించి వడగట్టుకొని తాగి 2 మాత్రలు వేసుకునేదా?
ఆ 2 మాత్రలు వేసుకునేవాడిని.
అంతే.
అంతే అంతే.
ఇంకా నైట్ మళ్ళీ?
తర్వాత సాయంత్రం ఏంటంటే మన టానిక్ ఉండేది. ఆ టానికు ఒక
ఇక నైట్ పౌడర్ లేదు,
నైట్ పౌడర్ లేదు, 4 మూతలు టానికు, అది వేరే టానిక్ అది వాటర్లో కలుపుకుంటుంటిమి.
వేరే టానిక్ అది. ఎంత వాటర్లో?
వాటర్లో ఒక గ్లాస్ వాటర్,
ఎన్ని మూతలు?
4 మూతలు ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగుతుంటిమి.
ఓకే.
తాగిన తర్వాత 2 ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని.
మళ్ళీ నైట్ కూడా 2 టాబ్లెట్లా? ఓకే.
నైట్ కూడా, నైట్ మళ్ళీ నైటే అదే టానిక్ తాగిన తర్వాత 2 ట్యాబ్లెట్లు వేసుకునేవాడిని మళ్ళీ.
ఓకే. ఓకే. అంతే వాడే విధానం.
అంతే అంతే వాడే విధానం.
ఇంకా ఏదో రాసుకున్న జెల్లు అప్పుడప్పుడు.
ఆ జెల్ అంటే ఇక మామూలుగా పొద్దున సాయంత్రం వీలుని బట్టి రాసుకునేవాడిని, ఇక అప్పుడప్పుడు రాసుకునేవాడిని.
అప్పుడప్పుడు రాసుకునేదా? ఓకే. అంటే పొద్దున్న పౌడర్తో చేసిన కషాయం తాగి 2 మాత్రలు వేసుకొని మళ్ళీ నైటు బ్లాక్ ఆ నల్ల టానిక్ 4 మూతలు నీళ్ళలో కలుపుకొని తిన్న తర్వాత తాగి తర్వాత 2 టాబ్లెట్లు వేసుకొని ఇచ్చిన జెల్లును మాయిశ్చరైజర్ను అప్పుడప్పుడు రాసుకునేది.
నల్ల టానిక్ రాసుకునేవాడిని.
ఇంతే క్లియర్. మెడిసిన్ అయితే మొత్తం ఇంతే, ఇంకేం లేదు.
ఇంతే, ఇంకేం లేదు.
ఓకే అండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
హాస్పిటల్ పేరేమన్నారు?
అది వీరాంజనేయ హాస్పిటల్, ఆయుర్వేద హాస్పిటల్.
వీరాంజన వీరాంజనేయ ఆయుర్వేద హాస్పిటల్. ఇప్పుడు నారపల్లి పద్మారావు నగర్లో.
ఇంతకుముందు సికింద్రాబాద్లో ఉండేది, సికింద్రాబాద్లోని పద్మారావు నగర్లో ఉండేది. ఇప్పుడు దాన్ని నారపల్లి దగ్గర మన హైవే పక్కన 100 మీటర్ లోపల సార్ వాళ్ళ హాస్పిటల్. మీరు ఎవరైనా వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు తెలుస్తుంది అడ్రస్సు. వీరాంజనేయ ఆయుర్వేద ఫార్మసీ అని చూసినా కూడా ఏదైనా గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది మీకు. రూట్ మ్యాప్ పెట్టుకొని అయినా పోయి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.
హ్మ్.
సోరియాసిస్తోని ఎవ్వరు బాధపడనక్కర్లేదు. అది తగ్గదని ఎలాంటి
అది తగ్గదనే సమస్యే లేదు. కరెక్ట్ కాకపోతే ఏంటంటే మందులు ఒక పద్ధతిలో వాడాలి, పథ్యం కరెక్ట్ చేయాలి, అంతే.
మీకైతే క్యూర్ అయింది, అన్ని తిన్నా ఇప్పుడు రావట్లేదు.
రావట్లేదు 100%.
మీరు ఎవరు అడిగినా కూడా చెప్పగలుగుతారు. మీ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
చెప్తాను. నా పేరు తూముకుంట శ్రీనివాసరెడ్డి.
తూముకుంట శ్రీనివాస్ రెడ్డి గారు.
నేను నాగారంలో ఉంటాను. మన హైదరాబాద్ నాగారం, కీసర మండల్ నాగారం.
నాగారం, హైదరాబాద్ దగ్గరలో నాగారంలో ఉంటారు. మీరు 6 నెలలే వాడారు. 6 ఏండ్లుగా ఇప్పటి వరకు అయితే 1% కూడా లేదు.
ఏం లేదు, ప్రాబ్లం లేదు.
ధన్యవాదాలండి. Thank you.
Okay.